అసలు ఇది రోడ్డా లేకపోతే సముద్రం అయిందో అర్థం కాలేదు మాకైతే. అసలుకే రాష్ట్రం మీద వర్షాలు అయితే కురుస్తున్నాయి కదా, ఈ వర్షానికి చూడండి రోడ్డు మీదకి నీళ్ళు అయితే ఎలాగైతే వచ్చినాయో.
అసలు
అసలుకే 2 డేస్ నుంచి అయితే వర్షాలు అయితే ఎక్కువగా పడుతున్నాయి. ఈ వర్షాల కారణంగా అయితే రోడ్లు కూడా చూడండి ఏ విధంగా అయితే తయారయ్యాయో. అసలుకే మా రోడ్డు అయితే బాగుండదు, దానికి తోడు ఈ గుంటల్లో ఈ నీళ్లు నిలబడి అసలు రోడ్డు అంతా గజిబిజి గందరగోళంగా ఉంది. ఈ రోడ్లు గుండా పోతే మళ్ళీ తిరిగి ఇంటికి వస్తామో లేదో కూడా మాకైతే తెలియదు.
అసలు
అసలుకే 2 డేస్ నుంచి అయితే వర్షాలు పడుతున్నాయి కదా అని చెప్పేసి మా ఊరు నుంచి ఏ బైకులు అయితే పోవట్లేదు. దానికి తోడు అయితే మాకు దగ్గరలో ఉన్న వాగు అయితే వస్తుంది.
నాకు
మ్యారేజ్ అయిన దగ్గర నుంచి అయితే ఆ వాగునైతే నేను ఇంతవరకు అయితే పొంగటం అయితే చూడలేదు. మళ్ళా ఇప్పుడు వస్తుందని తెలిసిన తర్వాత అయితే నేనైతే బైక్ అయితే వేసుకొని తొందరగా అయితే వెళ్ళాను. ఇప్పుడు వీడియోలో కనిపించేది అయితే మా ఊరు దగ్గరలో ఉన్న కాలేజీ.
ఇప్పుడు
కాలేజీ చుట్టూ అయితే నీళ్లు చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి ఇంకా ఎలా పోతే ఎంత దూరం అయితే వస్తాయో తెలియదు.
అలా
అలా కొంచెం ముందుకు వెళ్ళేసరికి నాకైతే రోడ్డు అయితే కన్ఫ్యూజ్ అయితే అయిపోయాను. రోడ్డు మీద మొత్తం నీళ్లే ఉన్నాయి. దీన్ని రోడ్డు అనుకుంటారా లేకపోతే కాలువ అంటారా, మీ స్టైల్లో మీరు చెప్పండి.
మేము
మేము రోజు తిరిగే వాళ్ళం కాబట్టి మాకైతే కొంచెం రూట్ అయితే అలవాటు ఉంది కాబట్టి అలాగని చెప్పేసి ముందుకైతే సాగిపోయాను నేనైతే. ఇప్పుడే ఎట్లా ఉందంటే ఇంకా ముందు నేను వాగు వస్తుందని చెప్పాను కదా, ఆ వాగు ఏ విధంగా ఉంటుందో తర్వాత వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను.